నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో పలువురు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆలమూరు మండలం పెద్దపల్ల గ్రామం నుండి వైసీపీ నాయకులు నడిపల్లి వెంకటేశ్వరరావు, నడిపల్లి వీరభద్రరావు, బలుసు విశ్వనాథం, బలుసు సత్తిబాబు, వినోద్, నామాలు భాస్కర్లు, ఆలమూరు మండలం చింతలూరు గ్రామం నుండి వైసీపీకి చెందిన వారు పలివెల తేజ, వేమగిరి అనిల్, కనుమూరు ప్రసన్న, విజయ్, వీరి కిరణ్, వీరి లీలాకృష్ణ, వేమగిరి సాగర్ తదితరులు టీడీపీలో చేరారు. వీరికి సత్యానందరావు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.